ఆయన ఆధారం. ఎంతోమంది పిల్లలు పుట్టి పురిటికందులుగా రాలిపోయారు, నువ్వు రాలిపోవాలా, నువ్వు బతికున్నావు. ఎంతోమంది పుట్టారు, మధ్యస్థంగా వెళ్ళిపోయారు, కానీ నువ్వు ఇంకా సజీవంగా ఉన్నావు. లేదు ఆయన కృప, లేదు ఆయన దయ, లేదు ఆయన కనికరం ఉంది. కాబట్టి దావీదు అదే, మా అమ్మ చెప్పింది నువ్వంటే నన్ను చేసింది ఎందుకయ్యా, ఇంతమంది మనుషులు ఉండగా నన్నెందుకు నిర్మించావు? నేను కావాలనుకున్నావా? నన్ను కన్నావా? నేను కావాలనుకున్నావా? అందుకు నన్ను ఉనికిలోకి తెచ్చావా? అయినా నీ అంతటి బలవంతుడికి బలహీనుడిని నేనేమో ఉపయోగపడతానయ్యా? గొప్ప గొప్పళ్ళు చాలామందిని చేసుకున్నావుగా, నేను ఎందుకయ్యా? కానీ కావాలనుకున్నావు, కృతజ్ఞతలు. ఒక బిడ్డగా నాకు జన్మనిచ్చావు. ఓకే, నంబర్ 1 గుర్తుపెట్టుకోండి, సృష్టికర్త అయినందున, నిన్ను నిర్మించిన నిర్మాణకుడైనందున, తన వ్రేళ్లతో ఆశ్చర్యకరంగా నిన్ను నిర్మించిన వాడైనందున నీవు ఆయనను ప్రేమించాలి, ప్రేమించవచ్చు. ఆ కార్యాన్ని తలంచుకొని నీవు ఆయనను స్తుతించవచ్చు, కన్నీళ్లతో ఆయన్ని సమీపించవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన కోణంలో నువ్వు ఆయన టచ్ చేయగలిగితే, ఆలోచించగలిగితే, నెంబర్ 1. నెంబర్